కూటమి ప్రభుత్వం చేస్తున్న రాష్ట అభివృద్ది ప్రజా సంక్షేమాన్ని చూసి ఓర్వలేక దుష్ప్రచారాలు చేస్తున్న వైసీపీ శ్రేణులకు ప్రజలే తగిన బుద్ది చెబుతారని నెల్లూరు సిటీ టీడీపీ దళిత మహిళా నేతలు మండిపడ్డారు సీఎం చంద్రబాబు నాయుడు మంత్రి నారా లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ కార్యకర్త బొజ్జ ఐశ్వర్యపై చర్యలు తీసుకోవాలంటూ నెల్లూరు నగరంలోని నవాబుపేట పోలీస్ స్టేషన్లో సీఐకు టీడీపీ దళిత మహిళలు ఫిర్యాదు చేశారు మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా చర్యలు తీసుకోవాలని వారు సీఐకు వినివించారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ దళిత మహిళా నాయకులు మరియు కార్యకర్తలు నేలటూరి సుబ్బలక్ష్మి కళావతి మంగమ్మ ఉమా మహేశ్వరి కృష్ణవేణి సుగంధి పి కామాక్షి పాల్గొన్నారు అందరికీ నమస్కారం అండి తాజాగా బజ ఐశ్వర్య ఆమె మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు గారిని ఉద్దేశించి ఆయన రైతుల్ని అసభ్యకరంగా మాట్లాడని చెప్పని వీడియో తీసిందండి అసలు చంద్రబాబు నాయుడు రైతుల్ని వెన్ను తట్టి ముందు ప్రోత్సహిస్తారు అమరావతిలో ముప్పై వేల మంది మన చంద్రబాబు నాయుడు గారిని నమ్మి వాళ్ళ ఇచ్చారండి అట్లాగే మన ఎన్డీఏ కూటమి రాగాల్ని రైతుల సంక్షేమం కోసము రైతే దేశానికి వెన్నుముక అని చెప్పని రైతులు ఉద్దేశించి అన్నదాత సుఖీభావ అనే పథకాన్ని పెట్టి ఈ మధ్యనే దాన్ని కూడా విజయవంతంగా ప్రతి ఒక్క రైతుకి అందజేశారు కానీ ఈ వైసీపీ ఈ వైసీపీ వాళ్ళు ఉన్నారు చూడండి వాళ్ళు ఇంకా దీని మీద బురద జల్లుతో కూడాను ఇలాంటి ఫేక్ వీడియోని చేస్తున్నారు ఇది ఫేక్ వీడియో ఎందుకంటున్నా అంటే ఇది ఫేక్ వీడియో ఎందుకంటే మొన్న జగ మన నెల్లూరులో జగనన్న పర్యటించాడు దాంట్లో జగనన్న చూడడం కోసం జన సంద వచ్చిందని చెప్పని ఓ సాక్షి మీడియాలో వదులు కొట్టేశారు అక్కడ ఏం లేదు మొత్తం డల్లా నెల్లూరులో జరిగిన వీడియోని వీడియోని చిత్తూరులో జరిగిన వీడియో రెండు కలిపి జగనన్న కోసం తరలి వచ్చిన రైతులు జనాభా అని చెప్పని విక్సింగ్ చేశారు మీరు ఫేక్ వీడియోలు చేయడంలో మీరే ముందుండేది ప్రతి ఒక్కదాన్ని కూడా మీరు ఫేక్ విడిగా చేసి లేని ఉన్నగా ఉన్ లేని దాన్ని చేసి ఫేకింగ్ చేసి పెట్టేవాళ్ళు మీరు మా గవర్నమెంట్ అనే దానికి మీకు ఎలాంటి అక్క కూడా లేదు ఎందుకంటే మా చంద్రబాబు నాయుడు గారు రైతుల్ని ముందు నడిపిస్తారు అదేవిధంగా మా ఇండియా గవర్నమెంట్ రాంగాలనే కూడాను రైతులకు ఒక భరోసా అనేది వచ్చింది ఎందుకంటే అభివృద్ధి జరిగేది మా గవర్నమెంట్లో మాత్రమే మీ గవర్నమెంట్ జరగల మీరు ఏదైనా చేస్తున్నారంటే మీరు చేసింది అవినీతి మాత్రమే అది తప్ప ఇంకేం లేదు మీరు మాట్లాడాలనుకుంటే మీరు సోషల్ మీడియా ఉంది మేము మాట్లాడతామంటే మీరు ప్రజల సమస్యలు కొంచెం మాట్లాడండి సమస్యలు సమస్యలు లేవండి అంతేగాని నోరుంది సోషల్ మీడియా ఉంది అని చెప్పని ఇష్టప్రకంగా మా చంద్రన్న గారి మీద కానీ ఫేక్ కానీ తీస్తే ఊరి మీదే లేదు ఏందమ్మా నువ్వు అంటున్నావు విజయవాడలో రెండు వందల ఆరు వందల అడుగులు బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం కట్టిన మా జగన్ అన్న చెప్పన్నావే అంటే మీ రాజకీయాల కోసం మా దళితుల్ని మీరు మధ్యలో పెడతారా దళితుల కోసం మీ జగన్ ఏం చేశారని అడుగుతున్నాను ఏమైంది మీ జగన్ చేస్తున్నప్పుడు ఒక దళిత యువకుని చంపే డోర్ డెలివరీ చేసినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు ఒక దళిత డాక్టర్ మీరు మాస్క్ అడిగినందుకు పిచ్చిబాటుగా ముద్ర చంపినప్పుడు మీరందరూ అందరూ ఎక్కడికి వెళ్ళారు దళితుల మీద ఆడవాళ్ళ మీద అత్యాచారాలు చేసినప్పుడు మీ నాయకులు మీరందరూ అందరూ ఎక్కడికి వెళ్ళారు అప్పుడు వీడియో చేయింది మీరు ఇప్పుడు వీడియోలు చేస్తున్నారా నోరుందని చెప్పని ఇష్ట ప్రకారంగా మాట్లాడితే ఊరు మీద లేదు మా మా ప్రభుత్వం ఒక క్రమశిక్షణకు మారిపోయారు మా నాయకుడు మాకు నేర్పించింది క్రమశిక్షణ ఏదైనా కూడా ఉంటే చర్చించుకుందాం సామరస్యంగా చేద్దాం అంటారు కానీ మీ విధంగా లేని ఉన్నది పుట్టించేది మీలాగా అభివృద్ధి చేసే గవర్నమెంట్ అది మాది కాదు మాది మంచి ప్రభుత్వం మాది మంచి ప్రభుత్వం అందుకనే జనాభా మిమ్మల్ని తొక్కి వేశారు పదకొండు సీట్లకు మిమ్మల్ని పరిమితం చేసి మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా తొక్కారు మీరు ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా నోరుందని ఇష్ట ప్రకారం మాట్లాడుతూ ఊరుకునేది లేదు మేము ప్రజల సమస్యల గురించి మాట్లాడండి ప్రజల సమస్యలు అంతేగాని పిచ్చి మార్పింగ్లు చేసి ఉన్న లేనట్టుగా చేస్తే ఒప్పుకోము ఏందమ్మా నువ్వు అంటరావు అభివృద్ధి లేదా ఏంది కొన్ని రోజులు పోతే ఆంధ్రప్రదేశ్ ఉందా లేదా అని చెప్పండి మనము వెతుక్కోళ్ళ ఊరా ఆంధ్రప్రదేశ్ ఊరు కదమ్మా ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ గా చేయాలని చెప్పని మా బాబు గారు చూస్తున్నారు అభివృద్ధి లేదా ఇప్పుడు హైదరాబాద్ చూడుపో పోటీ పడుతుంది ఆర్థికంగా పరుగులు తీస్తుంది మాలుగున్న హైదరాబాద్ హైటెక్ సిటీగా చేసి ఆర్థికంగా ముందు పరుగులు పెడుతుంది దాన్ని చూసి తెచ్చుకో అంతేగాని అభివృద్ధి లేదని చెప్పాక అమరావతిని ఏ విధంగా డెవలప్ చేస్తున్నారో చూడు సంక్షేమ పథకాలు ఒక ఒక పక్క అభివృద్ధి ఒక పక్క పెట్టి మా చంద్రబాబు నాయుడు ముందు నిలబడి ప్రతి ఒక్క దాన్ని సమానత్వం చూసుకొని ఇటు సంక్షేమ పథకాల్ని ఇటు అభివృద్ధిని ముందుకు నడిపిస్తున్నాడు మీ జగన్ అన్న ఏం చేశాడు అభివృద్ధి చేశాడు అభివృద్ధి చేసి మద్యం గురించి మాట్లాడండి మద్యాలు ఎంత దోచుకున్న దాని గురించి మాట్లాడండి మీ నాయకుల గురించి మాట్లాడండి ఏందమ్మా ఎస్సీల గురించి అన్నా కదా దళితుల గురించి మీ రోజక్క ఉందా మీ రోజక్క నేను ఎస్సీని కాదు నా దగ్గర రోజక్క దాని గురించి మాట్లాడ ఫస్ట్ నువ్వు నోరుందనిగా మాట్లాడమనుకో ఐశ్వర్య మీకు ఉండదు మీరు మాట్లాడే ప్రతి ఒక్క మాటకి మేము ఇస్తాము ఊరుకో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి బాగా తెలుసు చంద్రబాబు నాయుడు గారు రైతుల్ని ఏ విధంగా ముందుకు తీసుకొస్తారో చంద్రబాబు నాయుడు గురించి ప్రతి ఒక్కరికి ప్రజలకు తెలుసు మీరు పదే పదే చెప్పాల్సినంత అవసరం లేదు ఆయన ముందుండి నడిపిస్తాడు మీరు అది చూడలేదు మీరు ఓర్వలేకే మీరు ఇలాంటి వీడియోలు తీస్తున్నారు మీ జగన్ అని చెప్పాడమ్మా మార్పింగ్లు చేసి చేయండి పేటిఎం పేటిఎం చేస్తా అని చెప్పి చెప్పాడు అందుకే మీరు చేస్తున్నారా మంచిదే మీరు బతకాలని చెప్పని చేసుకుంటున్నారా నోరుందని చెప్పి మాట్లాడితే ఒప్పుకునేదే లేదు ఏదైనా ఏమన్నా ఉందంటే మళ్ళీ అంటున్నావు లోకేష్ కడితే మీకు పోటీయా పందికి పాంస్ పౌడర్కి ఎంత ఉంటుందో తేడా అంతా మా లోకేషన్ గురించి నువ్వు మాట్లాడతావా మా అన్న గురించి నువ్వు మాట్లాడతావా ఆయన పద్ధతి ఆయన వినయం ఎవరికన్నా చూపి మీ పార్టీలో మా అన్న మీ అన్న మా జగనన్న మాడమని చెప్పి ఇంగ్లీష్ చూద్దాం మాట్లాడలేదు ఎందుకు నోరుందనే డబ్బా కొట్టుకోవడం కాదు నిజాయంగా మాట్లాడండి నిజాయితీగా మాట్లాడండి అయినా మీకు సిగ్గు రావట్లేదు పదకొండు సీట్లు మీకు ఇచ్చినా కూడా మీకు సిగ్గు రావట్లేదు అంటే మీరు ఇంకా ఏ విధంగా ఉన్నారు అంటే మీ పార్టీని మీరు భూస్థాపనం చేసుకోవాలనుకుంటున్నారా అందువల్ల మీరు ఇట్లా మాట్లాడుతున్నారు తప్ప ఇంకేమీ లేదు మా చంద్రబాబు నాయుడు గారిని మీరు ఏమన్నా కానీ మాట్లాడితే మేము ఒప్పుకునేదే లేదు మా పార్టీ ఒప్పుకునేదే లేదు మా పార్టీ మహిళలను గౌరవించే పార్టీ కాబట్టి నిన్ను బూతు మాటలు అసభ్యకరంగా మేము మాట్లాడకుండా నిన్ను హెచ్చరిస్తున్నాం తప్ప మా పార్టీ గురించి మాత్రం మీరు మాట్లాడితే మాత్రం ఒప్పుకునేదే లేదు మా నాయకుడిని కానీ మా లొకేషన్ కానీ మన జనసే మా పొద్దు మా కూటమికు ఏ ఒక్క నాయకుడిని కూడా మాట్లాడితే మేము ఒప్పుకునే ప్రసిద్ది లేదు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది ఇంకా మేము ఒప్పుకునే ప్రసిద్తే లేదు ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరుగుతుందంటే కేవలం మా నా మా చంద్రబాబు నాయుడు గారి వల్ల జరుగుతుంది ఎక్కడ పోయిందమ్మా గుంతలు రోడ్లు తెలియదు మీకు గుంతలు ఉన్నాయి కదా రోడ్లు అప్పుడు తెలియదా మీకు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు మళ్ళీ మీరు ఏం చేశారా మధ్యాహ్నం పిచ్చి మందు తీసుకొచ్చి పిచ్చి పిచ్చి బ్రాండ్లు తీసుకొని వచ్చి ప్రజల జీవితాలతో ఆడుకున్నారు ప్రజల జీవితాలతో మీరు ఆడుకున్నారు అందరికి అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ మా ఆంకాలజీ నిపుణుల వైద్య బృందం డాక్టర్ ఎన్ శ్రీవిద్య సీనియర్ కన్సల్టెంట్ మెడికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ బి మనోభిరామ్ సీనియర్ కన్సల్టెంట్ సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ పి గురుసాయి రత్నప్రియ సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ అంకాలజిస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితం మహిళలకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ మమోగ్రామ్ పాప్ స్మియర్ సిఐ వన్ టూ ఫైవ్ క్యాన్సర్ యాంటీజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ పురుషులకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే సంప్రదించండి సూపర్ స్పెషాలిటీ బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్ బి త్రీ అపాయింట్మెంట్ కొరకు నైన్ సిక్స్ ఫోర్ జీరో వన్ డబల్ జీరో ట్రిపుల్ ఫైవ్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు నైన్ జీరో త్రీ సెవెన్ వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్